ramcharan గురించి చెప్పండి బాబాయ్.
ramcharan గారు మంచి వ్యక్తి. తర్వాత అతని తర్వాత మంచి వ్యక్తి ఎవరంటే మహేష్ బాబు. సుమారు ఒక 1000 మంది పిల్లలకు గుండె ఆపరేషన్ చేయించిండు. బీద వాళ్లకు సాయం చేస్తున్నాడు.
ఏ ఆగరా.
ఎవరు? మహేష్ బాబు గారు. ramcharan గారు కూడా అతని తోడుగా ఉండి నేను ఉన్నా అని అతని తోడు నడుస్తున్నాడు. ఇక ఇంతకంటే ఎక్కువ మాట్లాడు.
బాబాయ్, ఇప్పుడు గేమ్ చేంజర్ సంక్రాంతికి హిట్ కొడుతుందా?
కంపల్సరీ, కంపల్సరీ. దేవర కన్నా హిట్ కొడుతుంది.
పుష్ప కంటేనా?
పుష్ప సినిమా నేను చూడలే, కానీ ఒక పాట హైలైట్ అని అందరు అంటున్నారు. అది జాతర, సమ్మక్క జాతరలో ఉన్న పాట హైలైట్ అంటున్నారు. కానీ నేను సినిమా కాడికి పోతే నా మీద ఈగలు వాలినట్టు వాళ్ళు. ఇక నేను అక్కడ ఉండాలా, సపరేట్ వచ్చిన.
ఓకే. మరి ఈ సంక్రాంతికి మరి గేమ్ చేంజర్ విన్ అవుతుంది అనుకుంటారా బాబాయ్?
కంపల్సరీ.
ఓకే, thank you బాబాయ్. ఏ ఆ?
Welcome always.